మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నానమ్మా. అమ్మా అన్నీ పెడుతున్నాను, నీకు పెట్టినాను అంటలా, కానీ మనకు మోకాలు చెప్పలే కానీ కాలే కానీ నడుమే కానీ ఎక్కడ నొప్పి వచ్చినా సరే రామ బాణంలాగా పోయే మందు ఇది, ఈ కాయలు అనమాట. ఈ కాయలు ఈశ్వరుడికి చాలా ఇష్టం, ఈ కాయలు వినాయకుడికి చాలా ఇష్టం ఈ కాయలు. ఇది ఇంకొకటి ఉన్నది దేవుడు, ఆ దేవుడి పేరు కూడా చెప్తాను, చాలా చాలా ఇష్టం అన్నమాట. కాలభైరవుడు దేవుడికి కూడా చాలా చాలా ఇష్టం ఈ కాయలు. అంత ప్రీతిపాతమైన కాయలు, దేవుడి తాలూకు కాయలు. కానీ దీని పేరు మా ఊర్లో ఎర్రమ్మాకు, ఎర్రమ్మ కాయలు అంటాం. అంతే, అంత పవర్ఫుల్, అంత పవర్ఫుల్గా తగ్గుతాయి అన్నమాట. అందుకని ఆ పేరు వచ్చింది వీటికి. కానీ ఇక్కడ ఉమ్మెత్తి కాయలు, ఉమ్మెత్తి కాయలు, ఉమ్మెత్తి ఆకు అంటే ఇదే. నేను కష్టపడి ఇష్టపడి కష్టపడి వెళ్ళి తెచ్చాను. ఎందుకంటే చేద్దాము, చాలామంది పెద్దమ్మ పెట్టవా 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 అంటున్నారు, చేద్దాము చాలా అయింది పెట్టాని నేను కష్టపడి ఇప్పుడు వెళ్ళి తెచ్చాను. కానీ ఇప్పుడు ఎక్కడ ఎన్నాళ్ళు లేవమ్మ, ఎన్నాళ్ళు ఒక కోసుడు దూరం వెళ్ళిపోతే దొరికాయి, ఇప్పుడు లేవు. అపార్ట్మెంట్లు ఎక్కడ చెట్లు లేవు, అన్నీ కొట్టి పారేస్తారు. చాలా దూరం నుంచి వెళ్ళి తెచ్చాను. మీకు వీడియో కూడా అక్కడ చూపెడదాం అనుకుంటే ఫోన్ పట్టుకెళ్ళాను, నేను మర్చిపోయాను అనమాట. అది ఇప్పుడు ఇది చూడండి, దీంతో తయారు చేస్తాను. మీరు చూసి నేను చేసినట్టుగా చేసుకొని నేను చెప్పినట్టుగా రాసుకుంటే మీకు తగ్గుతాయని మరీ మరీ కోరుకుంటున్నాను. అన్నిటికీ బాగానే ఉంది కానీ నోటికి తగలకూడదు, కంటికి తగలకూడదు, నోటికి తగలకూడదు, కంటికి తగలకూడదు. ఈ కాయలు కానీ ఈ దీని తాలూకు వస్తువు అన్నిటికీ పర్వాలేదు, నోటుకు తగలకూడదు, కంటికి తగలకూడదు. రెండే రెండు మాటలు నేను చెప్తున్నాను. తీసుకున్నానమ్మా నేను. ఇప్పుడు చూడండి ఒకసారి ఈ 8 కాయలు కలిసి నేను ఎలా చేస్తానో మీరు చూడండి. చూసి నాకు మరీ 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 మంచి కామెంట్లు పెట్టాలని, లైక్లు ఇవ్వాలని, సపోర్ట్గా రావాలని, సబ్స్క్రైబ్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. కొత్త వాళ్ళైనా చూసి సబ్స్క్రైబ్ ఇవ్వాలని నా కోరిక. చూడండి అమ్మా, ఇగో కాయలన్నీ కలిసి ఇలా కోసుకోవాలి. నేను ఎలా కోస్తున్నానో అలాగా. చూసారా లోపల పండిపోయినాయి, చూసారా గింజలు ఎలాగున్నాయో ఒకసారి చూడండి మీరే. ఈ గింజలతో కూడా పని ఉందమ్మా, గింజలతో కూడా పని ఉంది. గింజ పనికొత్తది, ఆకు పనికొత్తది. ఆకు కాలు నొప్పులు ఈ వాసిపోయి ఉంటాయే ఆనికి కొద్దిగా ఆముదం రాసి ఎచ్చబెట్టుకొని కాలుకు కడితే దెబ్బకు మాయ మంత్రం అయిపోతుంది అనమాట. అంత బాగా పనిచేస్తాయి ఇవన్నీ. ఇనప కళాయి పెట్టుకోండి అమ్మ, ఒక కళాయి, ఎందుకంటే చిటపట్లాడుతాయని నేను పెద్ద కళాయి పెట్టుకున్నాను. ఇదిగో 100 గ్రాముల నూనె పోస్తున్నాను, ఇంకొక 100 గ్రాములు పోస్తున్నానమ్మా చూడండి.
ఇంకొక 100 గ్రాములు పోస్తున్నాను. మొత్తం 300 గ్రాముల నూనె పోసా. మా 300 గ్రాములు ఆవ నూనె పోసాను. వివరంగా విన్నారా? 300 గ్రాముల ఆవ నూనె పోసాను. ఇది ఇనప బాండి పెట్టుకున్నాను పొయ్యి మీద. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను. ఇదిగోండమ్మా, వేసేస్తున్నాను కాయలు చూడండి. అమ్మా చేతులు గుచ్చుతాయమ్మా, కొద్దిగా చూసుకొని వేసుకోండి అమ్మా జాగ్రత్తగా. నాకంటే తెలిసిందనక నాకే గుచ్చుతున్నాయి చూడండి. మీకు గుచ్చవా? జాగ్రత్తగా వేసుకోండి. మన ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, మెడ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అన్ని నొప్పులు మనం తినేస్తున్నాయి కదా. అందుకని జనాలు అందరూ అడుగుతున్నారు. అడుగుతుంటే ఇంకా కాదనలేక నేను తెచ్చి పెట్టాను అనమాట. ఇవి ఇలా నూనెలోను చక్కగా ఏగాలన్నమాట. మరి కంగారు పడిపోయి ఇచ్చేయమాకండి, ఒకటి పేలుతాయి. చిట్టపట్ట గింజలు ఉన్నాయి కదమ్మా, అవి గింజలు లేవు, చిట్టపట్ట చిట్టపట్లు ఆడుతూ ఉంటాయి అన్నమాట. మనం కూడా చూసుకోవాలి కదా, అన్నీ నేను చెప్పాలి కదా. కొంచెం చెప్తే మీకు కొద్ది తెలుస్తుంది, చూడలేదనుకో. చూడు ఎంత తెలిసిందానికే తిరగబడట్లా అసలు, పొట్ట నిండా గింజలే. మెంతులు వేస్తానమ్మా, 2 స్పూన్లు మెంతులు. ఎంత పనిచేస్తాయి అనుకుంటున్నావు? ఎటువంటి నొప్పినైనా ఈ నూనెకి ఆ మెంతులు వేసామనుకో బంకలాగా పట్టుకుంటాయి అన్నమాట. పట్టుకొని మనకు బాగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. అందుకే మెంతులు వేస్తాను, ఎప్పుడు నేను వేస్తాను. 2 స్పూన్లు మెంతులు వేసాను అమ్మా. చూడండి, ఇలా ఉన్నప్పుడు స్టవ్ కట్టేసి చల్లారిపోయిన తర్వాత వడపోసుకోవాలి మనం, ఓకేనా? అమ్మా ఇలాగ కత్తి గుచ్చి ఒక్కొక్కటి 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 తీసుకోవాలి. ఈ నూనె రాకుండా తీయాలన్నమాట. ఈ నూనె బంగారంతో సమానం. ఆయుర్వేదంలో కోకొల్లలమ్మ ఇవి, కోకొల్లలు మనం కొనుక్కుంటే కానీ మనకు దొరకదు ఆయుర్వేదంలో. ఇప్పుడు ఎంత కష్టపడేది వెళ్ళి తెచ్చి మనం చేసుకున్నామంటే మనం ఆరోగ్యం గురించే కదా. ఎంతమందో అప్పుడు అడుగుతున్నారు, పెద్దమ్మ వాసన వచ్చింది, పెద్దమ్మ వాసన వచ్చింది, కొద్దిగా ఇవ్వా, పోనీ ఇక్కడ నొప్పి అక్కడ నొప్పి అంటా ఉన్నారు. ఇద్దాం మనం, ఇవ్వమని కాదు, నేను ఎప్పుడు ఎవ్వరికి లేదు నన్ను ఇస్తాను. చూడండమ్మా, వడపోసుకోండి. నువ్వు చూడండి, ఆ గింజలు కూడా ఈ ఆయుర్వేదం షాపుల్లో ఇలా ఉంటే గింజలు కూడా కొల్లలు. ఇవి ఎంతెంత రేట్లకు అమ్ముతారంటే అంతంత రేట్లకు అమ్ముతారనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. తయారైపోయింది చూడండి మీరు, ఇంత చక్కటి నూనె ఎంత బాగా తయారైపోయిందో, ఎంత కలర్గా ఉందో, అసలు చాలా చాలా బాగుంది. మీకు దగ్గరగా చూపిస్తాను నూనె చూడండి.
కలరు. ఈ నూనె ఏం చేయాలంటే ఒక్క నాలుగు కంటనివ్వకూడదు, కళ్ళు కంటనివ్వకూడదు, ముక్కు కంటనివ్వకూడదు. ఈ మూడు మాత్రం జాగ్రత్త తీసుకోండి. తర్వాత మీకు ఎక్కడ నొప్పి అయినా కూడా కొద్ది గిన్నెలో తీసుకొని వేడి చేసుకొని మీ ఎంత ఏడైతే మీరు తట్టుకోగలరా అంత వేడితోని రాసుకోవాలి. ఓకేనా? అలా రాసుకోవాలి. ఎక్కడ నొప్పి అయితే అక్కడ. అర్థమైంది కదా? మసాజ్ చేసుకోవడం నేర్చుకోండి. ఎప్పుడు నేను ఇప్పుడు చెప్పలేదనుకోని మానేయవద్దు. నాదే కాదు ఎవరిదైనా కానీ నూనె రాసుకునేటప్పుడు మసాజ్ చేసుకోవాలి. అప్పుడు ఆ మన శరీరంలోకి వెళ్ళి మన నొప్పులు లాగుతుంది అనమాట. అర్థమైంది కదా? ఇది రామబాణం ఎంత పవర్ఫుల్ అంత పవర్ఫుల్ ఇది. నేను తెచ్చినాను కష్టపడి, మీరు కూడా చేసుకోవాలని ఆశపడి నేను వెళ్ళాను అనమాట. మీరు చూసి వదిలికోకుండా మీకు ఎక్కడ నొప్పులు ఉన్నా అక్కడ, బాబు మా అమ్మ బాగలేదు, మా అమ్మ మంచంలో ఉన్నది అన్నావు కాలు నొప్పులతో, మీ అమ్మకి తయారు చేసి రాయి, మీ అమ్మ లెగిసి నీకు అన్నం కూర వండకపోతే నన్ను అడుగు. అది.